కార్తికేయ టూలో వచ్చే ఈ పాటలో ఎంత అర్థం ఉందో మీరే ఒకసారి వినండి. హే కేశవ అంటే దట్టమైన కేశములు కలవాడా లేదా కేసి అనే రాక్షసుణ్ణి సంహరించినవాడా అని కూడా తీసుకోవచ్చు. హే మాధవ, మధు యొక్క వారసుడా, మధు అనే అతను యాదవుల వంశానికి మూలపురుషుడు కాబట్టి ఆయన వారసుడా అని కూడా అంటున్నారనమాట. హే గోవింద రక్ష రక్ష పాహి పాహి పరమానంద, ఓ గోవింద మాకు నువ్వే రక్ష, పాహిమాం పరమానంద అంటున్నారు. ఫణిగణ ఫణ భూత్కారం, ఫణి అంటే పాము, గణము అంటే గుంపు అన్నమాట. ఫణిగణం అంటే పాముల యొక్క గుంపు, భూత్కారం అంటే వాటి యొక్క బుసలు. క్లైమాక్స్లో బోల్డ్ అని పాములు బుసలు కొడుతూ ఉంటాయి కదా, అవన్నమాట. భయద మృత్యు ద్వారం, ఆ బుసలు చిమ్మే విషం భయంకరమైన మృత్యువుకి దారి తీస్తుంది అని అంటున్నారు. చలచ్చలిత తవచరణం దారుణ భవతరణం, చలచ్చలిత అంటే నర్తించే, తవ చరణం అంటే తమరి యొక్క పాదం, దారుణ భవతరణం తమరి యొక్క పాదాలు దారుణాలు దాటిస్తాయి అని. సంకల్పబద్ధమీ హృదయం లేదు మరణ భయం, సంకల్పానికి ముడిపడి ఉంది నా గుండె అని చెప్తూ అందుకే నాకు మరణ భయం లేదు అని చెప్తున్నాడు అనమాట ఇక్కడ కథానాయకుడు. వాంఛితమే లోకహితం, వాంఛితం అంటే కావలసింది ఆర్ జరగాల్సింది, లోకహితం అంటే ప్రపంచానికి మంచి. ఇది సూనృత వ్రతం. నన్నయ్య గారు రాసిన శకుంతలోపాఖ్యానంలో వాడిన ఒక అద్భుతమైన పదమే సూనృత అని. సూనృత అంటే ఒక పనిని శక్తివంచన లేకుండా అంటే సిన్సియర్గా ఆనెస్ట్గా ట్రై చేయడం అన్నమాట. ప్రకృతి రక్షణం దివ్య కంకణం, కుటిల భంజనం కృష్ణ కంకణం అంటే ఈ దివ్యమైన కృష్ణ కంకణం కుటిల భంజనం అంటే చెడు లేదా చెడు చేసేవారిని అరికడుతుంది, ప్రకృతిని కాపాడుతుందని చాలా అద్భుతంగా రాశారు కదా చైతన్య ప్రసాద్ గారు.